Krishna's, right? మా అంకుల్ కొన్ని సంవత్సరాల కిందట గెస్ట్ హౌస్ కన్స్ట్రక్షన్ అవుతూ ఉంటే వచ్చారు. ఇక్కడ వైజాగ్లో ఏదో బిజినెస్ పని మీద వస్తే నన్ను కనిపించి పలకరించి వెళ్తారని. సో మామూలుగానే మేము గుజరాతీ ఫ్యామిలీ నుంచి, బిజినెస్ ఫ్యామిలీ నుంచి, నేను ఇలా మా ఫ్యామిలీని వదిలేసి ఇస్కాన్కి రావడము, ఒక డివోటీతో పెళ్లి చేసుకోవడము, మనసులో ఒక భావం అయితే వాళ్ళకు ఉంది, ఇలా అంటే ఒక ఫీలింగ్ అనమాట. సో ఈ గెస్ట్ హౌస్ కన్స్ట్రక్షన్ అయిపోతుంటే ప్రభుజీ చూపిస్తున్నారు, మాకు ఇలా మొన్ననే ల్యాండ్ వచ్చింది, ఇదా ఇప్పుడు మంచి టెంపుల్ కన్స్ట్రక్ట్ చేస్తాము, ఇక్కడ గెస్ట్ హౌస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాము, ఇలా అలా అని చెప్తూ ఉంటే మా అంకులు చాలా టాంటింగ్గా చెప్పారు, సరే బీచ్ ఫేసింగ్ ల్యాండ్ ఉన్నా, ఎంత వైభవం ఉన్నా, ఎంత ఉన్నా కూడా ఇది మీది కాదు కదా, ఇస్కాన్దే కదా. అంటే ఆయన అర్థం ఏంటంటే మేము ఎంత డబ్బు ఉన్న వాళ్ళు అండ్ ఏదైనా మీకు ఎంత వైభవం ఉన్నా కూడా ఈ డబ్బులైనా, ఈ గెస్ట్ హౌస్ అయినా, టెంపుల్ అయినా మీది కాదు కదా, ఇస్కాన్దే కదా అని అన్నారనమాట. ప్రభుజీ నెక్స్ట్ లైన్ ప్రభుజీ చెప్పారు, మీ పాకెట్లో ఏదైతే డబ్బులు ఉన్నాయి అది కూడా కృష్ణుడిదే, మీది కాదు. అప్పుడు ఇంకా ఆయన ఏమీ చెప్పలేదు, ఎందుకంటే ఆయన చెప్పడానికి ప్రయత్నిస్తున్నారనమాట. అసలు ఎందుకు మేము ఈ టెంపుల్కి మా అమ్మ ఎందుకు ఇక్కడ రావాలి, ఉండాలి, మేమున్న మాకెంత డబ్బులు ఉన్నాయని. ప్రభుజీ చాలా చక్కగా వన్ లైన్లో చెప్పేశారు, మీ దగ్గర ఉన్న ఆస్తులైనా మీ పాకెట్లో ఉన్న డబ్బులు కూడా మీది కాదు, అది కూడా కృష్ణుడిదే అన్నమాట. కాకపోతే మేము హ్యాపీగా ఒప్పుకుంటున్నాము ఇది కృష్ణుడిది, మాకు దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మీరు ఇంకా డౌట్లో ఉన్నారు, అది మీదా కృష్ణుడిదా, మీదా కృష్ణుడా. అది మేము ఇప్పుడు స్వచ్ఛందంగా ఒప్పుకున్నాము, మీరు చివరి సమయంలో ఒప్పుకుంటారు అది కృష్ణుడిది అని. మీరు చివరి సమయంలో ఎప్పుడైతే ఆ ఒక డెత్ ఏమంటారు, ఆ డెత్ టైంకి ఆ బెడ్ మీద ఉంటారు, మీరు అప్పుడు ఒప్పుకుంటారు, అయ్యో ఇదంతా కృష్ణుడిదే, నేను అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నారు చేసుకున్నాను, అది మేము ఇప్పుడే ఒప్పేసుకున్నాము, ఎందుకు అనవసరంగా టైం వేస్ట్, అన్నీ కృష్ణుడిదే, కృష్ణుడి కోసమే చేసి వెళ్ళిపోదామని. So that is the thing. నిర్మమ, a devotee is నిర్మమ.